கொஜுங்கொடி முல்லையின் கொஜுமலரணவி கூர்நந்த நத்தது குணதிசை மாருதமிதுவோ எஜந்த நரம் நமலரனையப்பள்ளி కొండన్నం ఇన్బత తనిన్నందైంద మిరుం சிறுகுதறி விழுங்கிதிய முலதை இன் பிளம்முறை பேல்வாய் பெல்லையிருவதன் விடத்தி நுக்கனுங்கி ஆலுங்கிய வானையி நமர்த்துமை துயர்கெடுத்த ఆరెంగత్తమ్మ పల్లి ఎందరుళాయే. భావం: తూర్పు దిక్కు వాసులు వారి దినచర్య మొదలుపెట్టారు. వేకువ రాకను సూచిస్తూ హంసలను మేల్కొలుపుతున్నారు. మీ భక్తుల పట్ల ప్రేమానురాగము చూపించి నీవు నీ దివ్య నిద్రలో ఉన్న స్వామి, ఆనాడు గజేంద్రుడు కాలును పదునైన విషపూరిత దంతాలతో దాని సహలాంటి గుహలాంటి నీ నోటితో అతని కాలును మృంగటానికి ప్రయత్నించిన ముసలిని నీవు వధించి ఏనుగు కష్టాన్ని తీర్చావు గదా. ఇక నీవు మేల్కొని ఇప్పుడు నీ కృష్ణ వర్ష నీ కృపావర్షాన్ని మాపై కురిపించాలి. నిద్ర మేలుకో స్వామి. சுரரொளி பரந்தன சூழ்திசை யெல்லாம் துன்னிய தாரகை மின்னொளி சுருங்கிப் பதரொளி பசுத்தனன் பனிமதி யிவனோ பாயிருலகந்தரு பைம்பொழிற்கமுகின் மடலிடை கீரி வண்பாலை கழனார வைகறை கூர்ந்தது மாருதமிவோ மாருதமிதுவோ. అడలొలు తిగల్దరు తిగిరియం తడుక్కై ఆరెంగత్తమ్మ పల్లి ఎందరుళాయే. భావం: సూర్యుని కిరణాలు ఇప్పుడు అన్ని దిక్కులా వ్యాపించి ఉన్నాయి. దట్టమైన నక్షత్రాల నుండి వచ్చే కాంతి ఇప్పుడు దాగిపోయింది. చల్లని చంద్రుడు కూడా తన కాంతిని కోల్పోయాడు. అంతటా వ్యాపించి ఉన్న చీకటి మటుమాయం అయింది. ఉదయాన్నే ఒక చెట్టు ఆకుల గుండా వీస్తున్న గాలి తీపి సువాసనను తనతో పాటు తీసుకువస్తుంది. చేతిలో బలమైన దివ్య చక్రం కలిగిన స్వామి, శ్రీరంగంలో దివ్య విశ్రాంతి తీసుకుంటున్న స్వామి, నీవు ఇక మేల్కొని మా కృపావర్షాన్ని మాపై కురిపించు స్వామి.
మేட்டிల మేదిగల్ తలై విడియా విడిమాయర్గల్ వేయంగళలోసైయుం విడైమణిక్కురళం ఈట్టియ విసై దిసై వరందనవయలుల్ ఇరింద నరశుర మింబ నలజయ్యర్ కులత్తై వాట్టియ వరిశిలై వానర రేరే మాముని వేల్వైయక్కాత్తు అవపిరదం అట్టియ వడుతిర లయోత్తి ఎమ్మెరసే ఆరంగత్తమ్మా పల్లి ఎందరుళాయే. భావం: గోపబాలురలు తమ ఆవులను మేయటానికి వదిలేసి తాము పిల్లనగోవిని వాయించుకుంటూ ఉన్నారు. ఆవుల మెడలో కట్టిన గంటలు శబ్దం అన్ని దిక్కులలో వ్యాపించింది. గడ్డి పరకల మీద ఉన్న తూనీగలు కూడా శబ్దం చేయడం ప్రారంభించాయి. ఓ శ్రీరామా! శత్రువులను చీల్చివేసే సారంగ విల్లు కలిగిన వాడా, అత్యున్నత తత్వమైన వాడా, రాక్షసులను నాశనం చేసి మా ప్రభువుగా మారినవాడా, విశ్వామిత్రుడనే ఋషిని తన యాగం సం సంపన్నం కావడంతో సహాయం చేసినవాడా, దివ్యస్నానం కావించినవాడా, శత్రువులను నాశనం చేసే బలము గల అయోధ్యకు రాజుగా నిలిచినవాడా, శ్రీరంగంలో దివ్యనిద్రలో ఉన్న స్వామి, నీవు ఇక మేల్కొని నీ కృపావర్షాన్ని మాపై కురిపించు తండ్రి.